సార్, ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు ఎప్పుడు టెండర్లు పిలిచే అవకాశం ఉంది?
అది మంత్రి నారాయణ గారు సమాధానం చెప్తారు, దానికి నాకు అంత ఐడియా లేదమ్మా.
సార్, మూడు రాజధానుల గురించి
సార్,
ఇటీవల వైసీపీ నేతలు వ్యాఖ్యలు ఎలా చూస్తారు సార్? అప్పుడు ఆ స్టాండ్ ప్రకారం అలా మాట్లాడాల్సి వచ్చింది, ఇప్పుడు ఆలోచిస్తాం.
అంటే ముందర జగన్మోహన్ రెడ్డి గారికి సబ్జెక్ట్ మీద క్లారిటీ ఉంటే బాగుంటుంది కదా. మీడియా మిత్రులు వెళ్ళినప్పుడు అడగాల్సింది ఆయన స్టాండ్ ఏంటో అమరావతి పైన. అంటే ఒక రాజధాని కట్టుబడి ఉన్నాడా లేదంటే మూడు ముక్కలు ఆటలాడుతున్నారా అనేది ఆయన సూటిగా ప్రశ్నించాడు.
బొత్స సత్యనారాయణ గారు ఆలోచించి నిర్ణయం తీసుకుని మళ్ళీ మీడియా ముందుకు వస్తాం.
పాపం ఆయన చేతుల్లో ఏముందబ్బా, ఆయన చేతుల్లో ఏమైనా ఉందా? అక్కడ సజ్జల స్క్రిప్ట్ పంపిస్తే ఈయన చదువుతాడు కౌన్సిల్లో కూర్చుని, అంతే కదా జరిగేది.
సార్, ఏపీఎంసీ మెడికల్ స్టూడెంట్స్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు సార్. దాని మీద మీరు మిమ్మల్ని కూడా కొంత కలిసినట్టు సమాచారం ఉంది. ఎన్ఎంసీ రూల్స్ ప్రకారం ఏపీఎంసీలో గైడ్లైన్స్ చేయకుండా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు sir.
No no, we are following NMC rules, we are strictly following NMC rules.
ఒకటి Covid
And పక్క రాష్ట్రాల్లో ఏదైతే ఫాలో అయ్యారో అదే ఫాలో అవుతాడు.
అంటే Covid సెక్షన్లో సార్ కాంపెన్సేషన్ సర్టిఫికేట్ ఇచ్చారు సార్ కొంతమంది
We are not going to break rules. NMC rules లేదు, నో ఎన్ఎంసీలో లేదు, అది మీరు తీసుకురండి. నాకున్న అవగాహన మేరకు స్ట్రిక్ట్గా, అందుకని నేను కొంచెం సబ్జెక్ట్ చదివాను, నాకు లేదు, నాకున్న ఇన్ఫర్మేషన్ రాంగ్ అవుతే మీరు నన్ను అది డీటెయిల్స్ ఇవ్వండి.
అంటే ఎస్
బట్ నాకున్న సమాచారం మేరకు I have checked, we are following NMC guidelines.
అంటే పక్క రాష్ట్రాల్లో ఇచ్చారు సార్ కాంపెన్సేషన్ సర్టిఫికేట్.
లేదమ్మా, రాలేదని అది ఇష్యూ అయింది, కోర్టుకి వెళ్ళింది, అది ఆ డీటెయిల్స్ ఉంది, నాకు ఐడియా ఉందమ్మా.
ఎప్పటికైంది సార్
మీరు అది కోర్టుని అడగాలి సార్.
సార్ 8 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు సార్ స్టూడెంట్స్.
అమ్మా I understand అమ్మా, ఇది కొత్త ఇష్యూ కాదు, ఇది నడుస్తుంది, నలుగుతున్న ఇష్యూ.
8 నెలల నుంచి స్టూడెంట్స్.
బట్ ఎన్ఎంసీ గైడ్ లైన్స్ నేను ఫాలో అవ్వాలి. I'm duty bound by certain guidelines.
అదే సార్, ఎన్ఎంసీ వచ్చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తాం, పక్క రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోండి, మీరు 1 year house surgeon చేసేసి మీకు అక్కడే ఉండి అన్నారు.
అది నేను
మన ప్రభుత్వం ఏమో ఇక్కడికి ప్రజలను కానీ కంపెనీలు కానీ ఆహ్వానిస్తుంది కొంతమంది అందరినీ. ఇలాంటప్పుడు పక్క రాష్ట్రాలకి మెడికల్ స్టూడెంట్లు వెళ్తే మనకి ఇబ్బంది కదా sir.
sir, let me follow the rules, the guidelines laid down. Court కూడా క్లారిటీ ఇచ్చిందా then I can take up అమ్మా. అంతేగాని చట్టాన్ని ఉల్లంఘించే అలవాటు నాకు లేదు. Want be very clear
sir, గవర్నర్తో కూడా అబద్ధాలు చెప్పించారు చట్టసభలో అనేది జగన్ చేస్తున్నారు.
అమ్మా. మీరు గమనిస్తే వాస్తవాలే గవర్నర్ గారు పలికారు, చాలా క్లారిటీగా ఉంది. స్పీచ్ పైన కూడా కౌన్సిల్లో వాళ్ళు దుష్ప్రచారం చేయాలని ప్రయత్నించినప్పుడు నేను చాలా స్పష్టంగా చదివి చెప్పాను. దాని తర్వాత నన్ను సోషల్ మీడియాలో కూడా పెట్టి ఉద్యోగాలు ఇవ్వలేదు అని ట్రోల్ కూడా చేశారు. But I stand by my word. అవాస్తవాలు చెప్తాం మాకు అలవాటు లేదు. ఏముంది దాంట్లో చాలా స్పష్టంగా ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడి, దీని ద్వారా ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి అని చాలా స్పష్టంగా పేర్కొన్నా, దాన్ని మేము కట్టుబడినాం.
టోటల్గా ఆయన ప్రెస్ మీట్ సారాంశం మొత్తం సార్, గత ఎన్నికల ముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. ఇప్పుడు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది తీసుకొస్తూ సూపర్ 6లో కాకుండా 143 హామీలు ఉన్నాయి, ఆ ప్రస్తావన బడ్జెట్లో లేదు అని చెప్పి.
సార్ ఒక మాట అడుగుతున్నా, సిపిఎస్ ఆయన ఎందుకు రద్దు చేయలేదండి? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నారు. సొంత బినామీలు పెట్టుకుని అడ్డగోలుగా మద్యం పైన డబ్బులు సంపాదించాడు, అవునా కదా? ఓకే, సూటిగా ప్రశ్నిస్తున్నా, సొంత బిడ్డలపైన ప్రమాణం చేయమనండి ఆయన అవినీతి చేయలేదని. మద్యంలో సొంత బిడ్డలపైన ప్రమాణం చేయమనండి, మద్యంలో నేను అవినీతి చేయలేదని. Will accept. Jaganmohan Reddy గారు ఛాలెంజ్ చేస్తున్నాను, ప్రమాణం చేయమనండి. అరే ఆయన హామీలు నిలబెట్టుకుని మమ్మల్ని ప్రశ్నిస్తాడు ఆయన. ఫస్ట్ పెన్షన్, మేము 20 లక్షల ఉద్యోగాలు ఫస్ట్. మీరు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీరు చూస్తే బాబు సూపర్ 6లో మొదటి హామీ 20 లక్షల ఉద్యోగాలు. చాలా స్పష్టంగా ప్రైవేట్ ప్రభుత్వ రంగంలో అని చెప్పాం. మేము ప్రైవేట్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చాం, ఇంకా తీసుకొస్తున్నాం. మనం నంబర్ 2 టెట్ నిర్వహించాం. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి గల వన్ మ్యాన్ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత, వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత then నిర్ణయం అంటే మన నోటిఫికేషన్ ఇద్దామని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని అది ఈ నెలలో వస్తుందని భావిస్తున్నాం. వచ్చిన వెంటనే ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ ఇస్తాం. దాని తర్వాత జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తాం. అంటే ఎలాంటి డౌట్ అవసరం లేదు, అది చేస్తాం. పెన్షన్ పెంచుతాను, పెంచాం. ఉచితంగా గ్యాస్ ఇస్తాను, 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి ఏటా ఇస్తాను, ఇచ్చాం. ఇంకో పక్కన మీరు చూస్తే మూసేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తాను, చేశాం. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకుండా చూసుకుంటాను, చేసాం. ప్రైవేటీకరణ జరగకుండా చేసాం.
పేర్లు ఎక్కువ ఉండవు.
సార్, ఒక చిన్న.